హాయ్ అందరికీ, పప్పు చుక్కకూరని చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకుందామండి. పప్పు ఆకుకూర కనీసం వారానికి టూ are three times అయినా తీసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ముందుగా పప్పును శుభ్రంగా కడిగిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత కడిగి పెట్టుకున్న చుక్కకూరను వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, అలాగే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా. అలాగే టమాటా ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మూడు విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత మూత తీసేసుకుని పప్పునంతటిని కూడా శుభ్రంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టేసుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు దినుసులు అన్నీ కూడా వేసేసుకుని బాగా వేగిన తర్వాత పప్పు చుక్కకూరను వేసేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా పప్పు చుక్కకూర రెడీ. నచ్చితే సబ్స్క్రైబ్.